హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణ ప్రజల కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పుడు మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ అయితే మనకు రన్ అవుతుంది కదా అండి. సో ఆ ప్రాజెక్ట్కి సంబంధించి ప్రతి ఒక్కరికి మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది మన తెలంగాణ ప్రభుత్వం. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రజలకు మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. సో మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్లో భాగంగా ఎవరైతే ఇల్లు కోల్పోయిన వాళ్ళు ఉంటారో సో వాళ్ళకైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆర్థిక సాయం కూడా చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇది మొత్తానికి ఒక ఇంత మంచి గుడ్ న్యూసే అనుకోవాలి. అంతేకాకుండా ఎవరైతే ఇల్లు కోల్పోయిన వాళ్ళు ఉంటారో సుమారు ఇప్పట్లో ఏంటంటే మనకు పదహారు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్లనైతే కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగిందండి. అంతేకాకుండా మనకేంటంటే ఎవరైతే వాళ్ళ కుటుంబాలలో విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఉంటారో సో వాళ్ళపైన కూడా ప్రత్యేక దృష్టి అయితే పెట్టడం జరిగిందండి. సో ప్రజెంట్గా ఎవరైతే విద్యార్థులు కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, ఎవరైతే స్టూడెంట్స్ చదువుకుంటున్నారో సో వాళ్ళ కోసం కూడా మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆ కుటుంబాలకు సంబంధించి ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు కూడా స్టడీస్లో నష్టపోకుండా ఉండాలనేసి వాళ్ళ వాళ్ళకు కూడా మనకు ప్రత్యేక దృష్టి అయితే కేంద్రీకరించడం జరిగింది వాళ్ళ గురించి కూడా. సో అంగన్వాడీ నుంచి కాలేజీల వరకు విద్యార్థుల వివరాలను అయితే సేకరించడం జరిగింది. అంతేకాకుండా ఆ సైట్లో ఆ మొత్తం సరౌండింగ్స్లో ఏవైతే కాలేజెస్ కానివ్వండి, పాఠశాలలు కానివ్వండి, అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ సేకరించి ఆ కాలేజెస్లో కానివ్వండి, స్కూల్స్లో కానివ్వండి ప్రవేశం కల్పించేటట్టు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుందండి. సో మొత్తానికైతే ఎవరు కూడా నష్టపోకుండా ఉండే విధంగా కుటుంబాలు కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని ప్రభుత్వం అయితే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పటికైతే మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు వాళ్ళకు ఆర్థికంగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ సహాయం కూడా ప్రకటించిందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్లో భాగంగా ఎవరైతే ఇళ్లను కోల్పోయిన వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకైతే మంచి అప్డేట్ అని అనుకోవాలి. సో ఇంకా దీని గురించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే ఒక్కసారి మీరు వెబ్సైట్స్లోకి వెళ్ళి కూడా సెర్చ్ చేయండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. So hope you understand. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తున్నానండి. సో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. Please do like and subscribe to my channel. Thank you once again. Please అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.